Hello friends, welcome back to my YouTube channel. ఈరోజు మనం గడిచిపోయిన కాలంలో ఏ డేట్ నుంచైనా ప్రజెంట్ మనం ఏ రోజుకైతే లెక్కించుకోవాలనుకున్నా ఆ రోజు వరకు ఎన్ని సంవత్సరాలు, ఎన్ని నెలలు, ఎన్ని రోజులు ఖచ్చితంగా కనుక్కుంటాం. మామూలుగా అయితే చాలా సందర్భాల్లో మనం ఒక నెల అటు ఇటుగా, రోజులు అటు ఇటుగా తప్పు లెక్కించుకునే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు నేను చెప్పే ఈ ప్రాసెస్ మీరు గమనించినట్లయితే అలా తప్పు లేకుండా ఖచ్చితంగా రోజులతో సహా లెక్కించుకోవచ్చు. నేను ఇప్పుడు మీకు ఈ బోర్డు మీద చూపిస్తాను. ఉదాహరణకి ఇవాళ డేట్ వచ్చేసేటప్పటికి 2025, ఇది ఒకటో నెల. ఇవాళ తారీఖు వచ్చేటప్పటికి 20వ తారీఖు. కానీ ఒక వ్యక్తి 1973వ సంవత్సరంలో పుట్టాడు, 6వ నెలలో 4వ తారీఖు. ఇప్పుడు అతనికి ఎన్ని రోజులు మనం ఖచ్చితంగా ఎలా లెక్కిస్తామో చూడండి. ఫస్ట్ ఇక్కడ 20 రోజులు ఉన్నాయి. ఇవి రోజులు, ఇవి నెలలు, ఇవి సంవత్సరాలు. 20 రోజుల నుంచి 4 రోజులు తీసేస్తే 16 రోజులు అవుతుంది. ఇక్కడ ఒకటిలో నుంచి 6 నెలలు మనం తీసేయలేం. అలా తీసేయలేనప్పుడు ఏం చేస్తామంటే ఇక్కడ సంవత్సరం నుంచి ఒకటి అప్పు తెస్తాం. ఒకటి అప్పు తెస్తున్నామంటే 12 నెలలు అప్పు తీసుకొస్తాం. అంటే 12 నెలలు ప్లస్ 1 13 నెలలు మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఒకటి అప్పు తెస్తున్నామంటే సంవత్సరం నుంచి ఒకటి అప్పు తెస్తున్నామంటే 12 నెలలు మనం అర్థం చేసుకోవాలి. ఈ 12 ఇక్కడ ఉన్నటువంటి ఈ నెల కలుపుకుంటే 13 నెలలు. 13 నెలల్లో 7 నెలలు, 6 నెలలు పోయినట్లయితే 7 నెలలు వస్తుంది. అప్పుడు ఇక్కడ నుంచి మామూలుగా మన సాధారణ కోడికలాగా ఇక్కడ నుంచి 5 నుంచి ఒకటి అప్పు పోయింది కాబట్టి ఇక్కడ 4 ఉంటుంది. 4లో 3 పోతే 1. అట్లా ఇక్కడికి 2లో 7 పోదు కాబట్టి ఇక్కడి నుంచి ఇక్కడికి అప్పు తెచ్చుకుంటే, ఇక్కడి నుంచి ఇక్కడికి అప్పు తెచ్చుకున్నట్లయితే 11, 12 అవుతుంది. 12లో 7 పోయినట్లయితే 5, 7 9లో 9 వస్తున్న అవుతుంది. ఖచ్చితంగా వాళ్ళకి 51 సంవత్సరాల 7 నెలల 16 రోజులు. అంటే ఇక్కడ మనం ఈ లెక్కలు మనం ఏం నేర్చుకుంటున్నామంటే రోజుల నుంచి మనం ఈ రోజు ఏ రోజుకైతే మనం లెక్క వేసుకుంటున్నామో ఆ రోజుల నుంచి గతంలో మనం ఏ డేట్ని తీస్తున్నామో ఆ డేట్ని తీసేయాలి. అట్లాగనే ప్రస్తుత నెలలో నుంచి మనం పూర్వం ఎక్కడి నుంచి లెక్క వేసుకుంటున్నాం ఆ నెలను తీసేయాలి. మరి కొన్ని సందర్భాల్లో ఉదాహరణకి ఇక్కడ మనకి 2025 1వ నెల 1వ తారీఖుకి చూద్దాం. ఇవాళ వచ్చేటప్పటికి 1973వ సంవత్సరం 6వ నెల 4వ తారీఖు. మరి ఇలాంటి సందర్భాల్లో ఎలా కనుక్కుంటాం? ఇక్కడ రోజులు తేడా ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఏం చేస్తామంటే 1వ తారీఖు నుంచి 4వ తారీఖుని తీసేయలేం కాబట్టి 1 నుంచి 4 పోదు కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి ఒకటి అప్పు తెస్తాం. 1 అంటే 30 రోజులు. 30 రోజులు ఇక్కడ ఒక రోజు 31 రోజు. 31 రోజులు 4 రోజులు తీసేసినట్లయితే 27 రోజులు వస్తుంది. అప్పుడు ఇక్కడి నుంచి ఒక నెల ఇక్కడికి వెళ్ళిపోయింది. ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక నెల వెళ్ళిపోయింది. అప్పుడు ఇక్కడ నెలలు ఏం లేవు, 0. ఇక్కడ నుంచి ఇక్కడ సంవత్సరం అప్పు తెచ్చుకుంటాం. అప్పుడు సంవత్సరం అప్పు తెచ్చుకుంటే ఇక్కడికి 12 నెలలు అవుతాయి. అంటే ఇక్కడ ఉన్న ఒక నెల ఇటు అప్పు ఇచ్చేసాం. అప్పుడు 30 రోజులు ఇక్కడికి వచ్చేసింది. ఇక్కడ 12 నెలల్లో 6 నెలలు పోయినట్లయితే మనకి 6 నెలలు వస్తాయి. ఈ నుంచి మనం సంవత్సరం తీసుకెళ్ళాం కాబట్టి 51 సంవత్సరం వస్తుంది. అంటే జనవరి 1వ తారీఖు మనం లెక్కేసుకున్నట్లయితే ఇదే తారీఖుకి ఇది 1973 6వ నెల 4వ తారీఖుని లెక్కేసుకున్నట్లయితే మనకి 51 సంవత్సరాల 6 నెలల 27 రోజులు వస్తుంది అనమాట. అంటే ఇక్కడ మనకి పైన చిన్న సంఖ్య కింద పెద్ద సంఖ్య ఉన్నప్పుడు ఇక్కడ నుంచి ఒకటి అప్పు తెచ్చుకోవడం అంటే 30 రోజులు అప్పు తెచ్చుకోవాలి. ఇక్కడ నుంచి ఒకటి అప్పు తెచ్చుకోవడం అంటే 12 నెలలు అప్పు తెచ్చుకోవాలి. ఈ 12 నెలలు ప్లస్ ఇక్కడ ఉన్న నెలలు కూడుకొని తీసేసినట్లయితే మనం ఖచ్చితమైన డేట్ ఒక్క రోజు కూడా తేడా లేకుండా కనుక్కుంటాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.